ప్రతి ఒక్క భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ సోదరులకందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే, నిన్న మొన్న గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీని ఆడిపోసుకుంటూ కొంతమంది అన్ని రకాలుగా అనుభవించినటువంటి సీనియర్ నాయకులు, అంటే ఇంకా వాళ్ళకి ఎలాంటివి బ్యాలెన్స్ లేదు. ప్ర పార్టీలో మంత్రులను అనుభవించిన వాళ్ళు కేవలం ఒక ముఖ్యమంత్రి పదవి తప్పించి, ఇప్పుడున్న తెలంగాణ నాయకుల్లో ముఖ్యమంత్రి పదవులు తప్పించి అన్ని రకాలుగా సుఖపడి, అన్ని రకాలుగా అనుభవించి, అన్ని టికెట్లను సంపాదించుకొని అన్ని అనుభవించిన వాళ్ళు ఇంకా అంటే అన్ని అనుభవించిన తర్వాత వయో వృద్ధులైన తర్వాత ఏమి ఉండదు కదా, ఇంకా పిల్లలు ఏదో చూస్తే చూసుకుంటూ కూర్చోవాలి. కానీ ఆ పిల్లల్ని కూడా నువ్వు ఇలా చేసావు అలా చేసావు అని అంటే పెద్దల్ని పిల్లల్ని కూడా ఎక్స్క్యూజ్ చేసే కాలం కాదు. కానీ ఇంత పెద్ద పార్టీలో, ఒక నేషనల్ పార్టీలో ఉంటూ, అంటే కన్నతల్లి లాంటి ఈరోజు సోనియా గాంధీ కాపాడి తెలంగాణని ఇచ్చినందుకు ఈ తెలంగాణ నాయకులు ఎవరో మాటలు విని ఎవరో చెవులు కొరికితే ఏ పార్టీ కోసమో మీరు అంతర్గతంగా కుమ్మక్కయ్యి ఉంటే మాత్రం కాంగ్రెస్ నిష్ఠానుసారంగా మాట్లాడడం అనేది సబబు కాదు అని నేను తెలియజేస్తున్నా. ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, నేను నా చిన్న నోరుతో పెద్ద మాట అనలేని నాయకుల్ని, కానీ పార్టీని విమర్శించినప్పుడు, పార్టీ నాయకుల్ని విమర్శించినప్పుడు డెఫినెట్గా అడగాల్సినటువంటి బాధ్యత ఒక స్పోక్స్ పర్సన్గా, కాంగ్రెస్కి కట్టుబడి పనిచేసే, కాంగ్రెస్ లైన్లో పనిచేసే ఒక కార్యకర్తలాగా పనిచేసే ఒక నాయకురాలుగా మాత్రం మనసు ఒప్పుకోవటం లేదు. డెఫినెట్గా అడిగి తీరాలి. అడగకపోతే మేము అడగలేదు అనే బాధ మా లోపల ఉంటుంది. ఎందుకంటే ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు, కష్టకాలంలో కాంగ్రెస్కి ఈరోజు నాయకుడైనటువంటి revanth reddy గారిని పట్టుకొని ఇష్టానుసారంగా, అంటే నచ్చకపోయినంత మాత్రాన, అంటే మీకే నచ్చాలనా, మీ కొంతమంది నాయకులకే నచ్చాలనా, ఎందుకు అలాంటిది ఇబ్బందులు పెడుతున్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి? మీకు నచ్చలేదని కాదు, అవతల ఎవరో మీ చెవులు కొరికి అక్కడ ఎవరో ఫీడ్బ్యాక్ చేస్తే మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతారు. కానీ ఇది కరెక్ట్ కాదు. వేరే ఏ పార్టీలో ఉంటే ఇంత స్వేచ్ఛ మీకు దొరకదు, ఇంత అనుభవం మీకు రాకపోతుండే, ఇన్ని పదవులు మీకు అనుభవించకపోతుండ్రు. ఎందుకంటారా, ఏ పార్టీ కూడా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ల కన్నా దేశంలో రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఏ పార్టీలు లేవు. కాంగ్రెస్లోనే ఈరోజు నూట ముప్పై ఏడేళ్లు చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ముప్పై ఏళ్లుగా పదవులు అనుభవించిన వాళ్ళు, నలభై ఏళ్లుగా పదవులు అనుభవించిన వాళ్ళు, కేవలం ఒక ముఖ్యమంత్రి పదవులు తప్పించి మిగతా అన్ని అనుభవించిన వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే బాధ కలక్క ఏమవుతుంది? కానీ కొంతమంది నాయకులకు నేను చెప్తున్నా, మొన్న మునుగోడులో రాజగోపాల్ రెడ్డి గారు నా రాజీనామా చేశారు, పార్టీకి రాజీనామా, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆయన బీజేపీ కండువా కప్పుకోవడానికి రెడీ అయ్యండి ఎల్లుండి.
ఆయన పొయ్యిండు. పోతూ పోతూ ఈ బీజేపీలు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీదనే కదా మీకు కోపం అంతా. పార్టీ ఏం చేయలేదు కదా, పార్టీ డైరెక్ట్గా ప్రాణం పోసుకొని వచ్చి ఎవరిని కొట్టదు, ఎవరిని తిట్టదు, ఎవరిని అవమానించదు కదా. పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల మీదనే కదా మీ ఆరోపణ, లేకపోతే గాంధీ కుటుంబం మీద మీ ఆరోపణ. అంటే కాంగ్రెస్ పార్టీలో మలినమైనా సరే విలీనమైనా సరే మీరు ఏమున్నా చేసుకుంటారా? మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మీరు తీసుకునేటప్పుడు ఎట్లా స్వచ్ఛమైపోయారు వాళ్ళు అనేది అందరికీ వస్తున్నటువంటి అనుమానం. అందులో భాగంగా ఈరోజు మా నాయకులు కొంతమంది మీడియా ముందుకు వచ్చేసి ఎలాంటి నష్టాలున్నా ఎలాంటి కష్టాలున్నా పార్టీలో అంతర్గతంగా చర్చలు జరిపి జరు జరుపుకోవాలి, లేదా కూర్చొని మాట్లాడుకోవాలి. అదే కాకపోతే సైలెంట్గా ఉండాలి. మీరు అన్నీ అనుభవించిన వాళ్ళు కదా, ఇంకా అనుభవించడానికి ఏమీ లేదు మీ దగ్గర. పోనీ ముఖ్యమంత్రి అవుతారా అని అంటే మీకు ఆ స్థాయి ఉంటే ఈరోజు పీసీసీ అధ్యక్షులు అయ్యేవాళ్ళు, ఎందుకు కాలేదు? ఒక నాయకుడు revanth reddy గారు తన భుజాల మీద వేసుకొని పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీ అందరి నిర్ణయం తీసుకొని, ఆయనేమి నాకు ఒక్కనికే షీల్డ్ కవర్లో ఇయ్యండి అని షీల్డ్ కవర్లో వచ్చినటువంటి పీసీసీ అధ్యక్షుడు కాదు. మాలాంటి ప్రతి ఒక్కళ్ళ అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఒక నాయకుడిని, ఒక పీసీసీ అధ్యక్షుడిని ఎన్నుకోబడినరు. మరి వారికి కొత్తగా పార్టీలోకి వస్తే ఇచ్చేస్తారా, జూనియర్కి ఇచ్చేస్తారా అని మీ కోపం అయితే నేను ఒకటి అడగాలనుకుంటున్నా. ఈరోజు నిన్న ఒక నాయకుడి గురించి నేను మాట్లాడా, అన్నా శశిధర్ రెడ్డి అన్న, నిన్న నువ్వు మీడియా ముందుకు వచ్చేసి ఇంటర్వ్యూస్ ఇవ్వడం, వాళ్ళు రేటింగ్ కోసం ఏమన్నా చేస్తారు, కానీ మీరు ఒక మృదు స్వభావి, మీరు కూడా వచ్చి ఒక టీవీ ముంగల ఇష్టానుసారంగా పార్టీ గురించి మాట్లాడితే సరే, revanth reddy గారి గురించి మాట్లాడినరు అని అంటే ఆయన మీద కోపంతో మాట్లాడిన అనుకుందాం. మీరు నిన్న మాట్లాడినటువంటి ప్రతి మాట అధిష్టానాన్ని తిట్టేటట్టుగా అధిష్టానం మీద, రాహుల్ గాంధీ గారి మీద కూడా నిందలేశారు. మీరు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? పెద్దలందరూ కలిసి పెద్దల్ని గౌరవించడం మా తప్ప, పెద్దల్ని సీనియర్ సీనియర్లు అందరు మా వాళ్ళు అనుకోవడం మా కాంగ్రెస్ పార్టీ తప్ప. ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? ఎవరి మాటలు విని ఈ విధంగా చేస్తున్నారు? మీకు నచ్చకపోతే కాస్త దూరంగా ఉండండి, కానీ పార్టీని ఇబ్బంది పెట్టకండి. కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని నడిపించుకోవడానికి మేమందరం మాలాంటి వాళ్ళు ఎంతో కొన్ని కోట్ల మంది పార్టీని నమ్ముకొని బతుకుతున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరినీ నిరుత్సాహపరచకండి. మీరు మీరు మీ నాన్నగారి పేరు మీద మీరు గతంలో గెలిచిన మీ సొంత క్రెడిట్ మిమ్మల్ని అడుగుతున్నా, మిమ్మల్ని ఇలా అన్నానని మిమ్మల్ని తిట్టినానని కాకుండా నేను తిట్టట్లేదు. మీరు ఎంత మృదువుగా మాట్లాడి నిన్న చురకలు పెట్టారో నేను కూడా అంత మృదువుగానే మిమ్మల్ని అడుగుతున్నాను. శశిధర్ రెడ్డి అన్న, మీరు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు సనత్ నగర్ నుంచి. రెండు వేల పద్దెనిమిదిలో మహాకూటమిలో భాగంగా శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చారు, కూనా శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చారు. మరి మీరు ఎంతవరకు సహకరించిండ్రన్న? మీకు టికెట్ రాలేదని అక్కసుతోని ఎప్పటికీ మనకే రావాలన్నా టికెట్ అంటే మన మీద రిపోర్టు మీకు టికెట్ ఇస్తే గెలుస్తారు అని అంటే మీకే ఇద్దును కదా, అప్పుడు మహాకూటమికి ఎందుకు ఇద్దును? మీరు ఆయన కన్నా మీరు గెలిపించుకోరాగల సత్తా ఉంది అని అంటే డెఫినెట్గా మీకే టికెట్ వస్తుంది కదా, మీకు రాలేదు. ఆ కసితోని రెండు వేల పద్దెనిమిదితోని ఇప్పటి వరకు మీరు కాంగ్రెస్ పార్టీకి అంతర్గతంగా కానీ బహిరంగంగా కానీ ఏ విధంగా నాన్న సపోర్ట్ చేసిన దాఖలాలు ఉన్నాయా? మీకు ఎవరు నచ్చుతారన్నా? ఉత్తమ్ కుమార్ రెడ్డి రా నచ్చరు, జానారెడ్డి నచ్చడు, మీకు జైపాల్ రెడ్డి నచ్చడు, మీకు అంజన్ కుమార్ యాదవ్ నచ్చడు, మీకు ఇంకెవ్వరు నచ్చరు. ఇప్పుడున్న revanth reddy కూడా నచ్చడు. revanth reddy అంటే బయట నుంచి వచ్చాడు. మరి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కండువాలు మోసి పెద్దగైన వాళ్లే కదా, ఎన్ఎస్యు నుంచి వచ్చిన వాళ్లే కదా చాలామంది. అంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీకు ఎన్నడూ నచ్చలేదే, మీరు ఎన్నడూ వ్యతిరేకించిండ్రే, ప్రతిసారి వ్యతిరేకించిండ్రే. ఎవరినన్నా మీరు అనకుండా ఉన్నారా ఇప్పటిదాకా? సరే, రెండు వేల పద్దెనిమిదిలో శ్రీనివాస్ గౌడ్కి మీరు ఎంత సాయం చేసిండ్రు, ఎంత హెల్ప్ చేసిండ్రు? ఆయన గెలవడానికి ఏమాత్రమన్నా సహకరించిండ్రా మీరు? రెండోది అడుగుతా, రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి అంజన్ కుమార్ యాదవ్ అన్న నిలబడ్డాడు. మీరు నిజంగా మనస్సాక్షి మీద గుండెల మీద చెయ్యేసుకుని మీరు అంజన్ కుమార్ యాదవ్ గారికి సహకరించిండ్రా? మీ అంతరాత్మను అడగండి, మీ అంతరాత్మ మీద చేతులు పెట్టుకుని అడగండి. అంజన్ కుమార్ యాదవ్ గారికి సహకరించి సనత్ నగర్ నుంచి మెజార్టీ తెప్పించిండ్రా మీరు? మీరు బీజేపీకి సహకరించలేదని గుండెల మీద మీరు నమ్ముకున్న భగవంతుడి మీద ఒట్టేసి చెప్పండి, ఎంత మెజార్టీ తెచ్చిండ్రో చూపియండి. నేను అడిగేంత పెద్దదాన్ని కాను, కానీ ఈరోజు నిన్న మీరు పార్టీకి బయటకు వచ్చి తిట్టారు కాబట్టి, అన్నారు కాబట్టి డెఫినెట్గా మాకు కూడా బాధేస్తుంది. మీరు చేసిన తప్పుల్ని మేము క్షమించాలి, మీరంటే మేము పడాలా? మేము మీన్స్ కాంగ్రెస్ పార్టీ, మేము పడాలా? మరి మీరు అనడం తప్పు కాదా? పార్టీని మీరు చేసింది తప్పు కాదా? కిషన్ రెడ్డికి మీరు సహకరించలేదా పార్లమెంట్ ఎన్నికల్లో? కురునా శ్రీనివాస్ గౌడ్ దగ్గర మీరు డబ్బులు తిన్నది నిజం కాదా? పార్టీలో ఉండి పార్టీకి కువ్వట్టుగా పనిచేసింది మీరు కాదా? ఇలా అడిగితే తప్పు మేము. ఇక మీ పక్కనుండే వాళ్ళు సమర్థించే వాళ్ళు వస్తారు, ఎవరో మీకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు. మా పార్టీలో ఉన్నందుకు మిమ్మల్ని ఇంకా ఇంకా గౌరవిస్తున్నాం మేము. మీ కొడుకు తండ్రి కొడుకులకే ఒకరికొకరికి పడదు. మీ మీరే మీ సనత్ నగర్లో మీ కొడుకుని చెయ్యండి, అభివృద్ధి చే అభివృద్ధి పరచండి. మీ కొడుకుని రేపొద్దున మీ తరం అయిపోయింది, మీ కొడుకుని నిలబెట్టి అక్కడ గెలిపియండి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. ఎప్పుడైనా తండ్రి కొడుకులు అక్కడ పనిచేసిండ్రా? ఎంతమందికి సహకరించిండ్రు మీరు? మీ అబ్బాయి ఏమో కాల్ you back, మీరేమో నో రిప్లై ఫోన్లు. ఎప్పుడైనా కార్యకర్తల ఫోన్లు అన్నా చక్కగా ఎత్తిండ్రా మీరు?
మొన్న మెంబర్షిప్ కోసం చేయడానికి బొజ్జ సంధ్య మీకు మెంబర్షిప్ కమిటీకి సనత్ నగర్కి కోఆర్డినేటర్గా పనిచేసింది. మీరు ఫోన్ ఎత్తి కనీసం ఆమెను సహకరించిన అంటే మీకు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉన్నది. సరే, ఏ అధిష్టానం మీద, revanth reddy మీద కోపం ఉంటే ఉందనుకుందాం ఒక ఒక నిమిషం కోసం. మరి అధిష్టానం నిర్ణయించిన మెంబర్షిప్ని ఏఐసిసి ఇచ్చిన పిలుపుకి మీరు ఎట్లా సహకరించలేదన్నా? మీరు పార్టీలో ఉండే పార్టీకి నష్టం చేస్తున్నారు కదన్నా. ఒక్కరోజన్నా ఆమె ఫోన్ లిఫ్ట్ చేసి పనిచేయనిచ్చిండ్రన్నా అక్కడ? మీరు మెంబర్షిప్ చే అంటే అప్పటి వరకు కూడా అప్పటి అప్పటి వరకు మీరు ఆల్రెడీ మెంబర్షిప్లు అవ్వద్దు కాంగ్రెస్ అనే నిర్ణయం తీసుకున్నట్టు కదా. ఈరోజు నేను చెప్తున్నా, ఎవరెవరైతే సహకరించలేదో ఈరోజు వేరే వేరే పార్టీలకే అంతర్గతంగా కుమ్మక్కై ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి కూడా అక్కడికి కూడా బొజ్జా సందనే వెళ్ళింది. అక్కడ ఆమెకి ఆయన ఎంత ఇబ్బంది పెట్టిండో గాంధీ భవన్లో వచ్చి ఏడ్చిన ఏడ్చిన దాఖలాలు ఉన్నాయి, సహకరించక అక్కడ వర్గాలు. మీరు ముందడే డిసైడ్ అయినరు, ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ అవుతుందో రేపొద్దున ఆ నియోజకవర్గంలో గట్టి పట్టుదల వస్తుంది, వీళ్ళని కానీయొద్దు, కాంగ్రెస్ పార్టీని తొక్కేయాలని పార్టీలో ఉంటూనే మీరు ఇబ్బంది పెట్టలేదా అన్న? ఆయన రాజగోపాల్ రెడ్డి మూడేళ్ల నుంచి ప్లాన్ చేస్తున్నారు, మీరు బయటపడలేదు. కానీ ఎప్పటి నుంచో మీరు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే పనిచేస్తున్నారు. అంజన్ అన్నకి ఇప్పటి వరకు మీకు అంజన్ కుమార్ అంటే పడుతుందా, అనిల్ కుమార్ అంటే పడుతుందా మీకు? ఎప్పుడైనా సహకరించింది ఆయన కార్యక్రమాలకి? సరే, ఇదంతా పక్కన పెడదాం. ఇంకో విషయం అడుగుతా, మొన్న జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు revanth reddy కాదు కదన్నా పీసీసీ, మీకు మీకు ఐదు డివిజన్లల్లా ఎన్ని ఓట్లు వచ్చినాయన్నా? ఎన్ని వేల ఓట్లు తెప్పించిందన్నా? మీరు ఇచ్చిన ఐదు డివిజన్లల్లా వందలు వేలల్లో నన్ను వచ్చినాయన్నా ఒక్క డివిజన్లోనన్నా? అంటే కాంగ్రెస్ పార్టీకి మీరు పనిచేయొద్దని ముందు నుంచే నిర్ణయం తీసుకున్నారా? మళ్ళీ ఏ ఉద్దేశంతో నిన్న revanth reddy గారిని తిడతారు మీరు? మీరు గట్టిగా పనిచేసింటే మీ మీ నియోజకవర్గం మీ హ్యాండ్ ఓవర్లు ఉండకపోతుండేనా అన్న? ఎందుకు ఇబ్బంది పెట్టిండ్రన్న మీరు? మీరు చేస్తే ఒకటి తప్పు, మేము చే మేమేం చెయ్యండి, మేమే మేమేం చెయ్యండి కాంగ్రెస్ పార్టీ నేను నిందలేయడం. మీకు revanth reddy మీద కాదు కోపం, మీకున్నదల్లా కాంగ్రెస్ పార్టీ మీద కోపం. నిన్న మీరు ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు ఏమన్నారన్న? రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడతారు, ఇక్కడ ఇక్కడ పెట్టినటువంటి సునీల్ కొనుగోలు గురించి మాట్లాడతారు మీరు. అంటే అధిష్టాన నిర్ణయాన్నే వ్యతిరేకిస్తారు మీరు. అని మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నా, మీరు ఎన్నో పదవులు అన్వయించిండ్రన్న. రేవంత్ రెడ్డికి మీరు అన్నారు, ఎవరో అన్నారు వెంకటరెడ్డి అన్నాడు, వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అన్నట్టు గుడు గుమ్మడికాయ దొంగెవరు అంటే భుజాలు తడుముకున్నట్టు ఎవరో అన్నారని మీరు కూడా నిన్న అన్నారు. డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాడు అని అంటున్నారు, మరి అదేదో నాకు తెలీదు అన్నట్టే చురకలు పెట్టింది. అన్న మీకు కూడా గతంలో ఎవ్వరికి దొరకనంత పెద్ద పదవి దొరికింది కదన్నా, డిజాస్టర్ మేనేజ్మెంట్ వైస్ చైర్మన్గా ఆల్ ఇండియాకి మీరు ఎన్నికైనారు. ఒక ప్రధానమంత్రి తర్వాత ఉండే బాధ్యత అది. మరి అదెట్లా తెచ్చుకున్నారన్నా? మీరు కూడా డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారా అన్న? మీరు అది మీకు అదే అది ఎలా వచ్చిందో revanth reddy గారికి కూడా ఇది అలాగే వచ్చింది కదన్నా.
మీరు ఒకవేళ డబ్బులు ఇచ్చి తెచ్చుకోలేకుండింటే revanth reddy కూడా పనిచేసి కష్టపడి పదవి అడిగిండు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడన్నా. ఈరోజు ముఖ్యమంత్రి పదవి కాదు తీసుకున్నదైనా కష్టకాలంలో ముండ్ల కిరీటం నెత్తి మీద పెట్టుకున్నాడన్నా పార్టీ కోసము. మీరందరు కలిసి సహకరించాలన్నా, మీరందరు కలిసి సపోర్ట్ చేయాలన్నా. కాంగ్రెస్ మీకు భవిష్యత్తు ఇచ్చిందన్నా. ఏదో మారుమూలలో మరపల్లి గ్రామంలో ఉన్నటువంటి మీ కుటుంబం అన్నా రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిందన్నా కాంగ్రెస్ పార్టీ. మీకు ఆ ఊరికి బస్సు రాకపోకలు కూడా లేకుండా అన్నా శశిధర్ రెడ్డి అన్న మా ఊరు నుంచి అన్నా, మా ఇంట్లో నుంచి అన్నా, మర్రి చెన్నారెడ్డి గారు మా ఇంటి నుంచి పోటీ చేసిండ్రన్నా, మా ఇంటి నుంచి నామినేషన్ వేసిండ్రన్నా. ఈరోజు ఆ కాంగ్రెస్ ఉప్పు తిన్నోళ్ళం, మీన్స్ కాంగ్రెస్ కోసం మేం బతికినోళ్ళం. మీరు ఈ విధంగా కాంగ్రెస్ని అవమానించేసి కాంగ్రెస్ నాయకుల్ని అవమానిస్తే మాకు చాలా బాధ అవుతుందన్నా. ఈరోజు నా ఒక్కదాని బాధ కాదు, కాంగ్రెస్ జెండా మోసిన ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ జెండా మోసిన ప్రతి కార్యకర్తకి అందరికీ ఇబ్బంది అవుతుందన్నా. ఒక్కోడు అన్నాడని వంద మంది లైన్ కట్టి తిడతారా? ఏం చేయాలైనా ఇంకేం చేయాలి? ఇంతవరకు చరిత్రలో ఏ పిసిసి అధ్యక్షుడైనా క్షమాపణ చెప్పిండా? క్షమాపణ చెప్పినా కూడా మీరు నిన్నేమన్నారన్నా? తన్ని కొట్టి క్షమాపణ చెప్పొచ్చా, చంపేసి క్షమాపణ చేయొచ్చా, మర్డర్ చేసి క్షమాపణ చెప్పొచ్చా అని అడిగాను అన్నా. ఈరోజు వెంకటరెడ్డి అన్న అంటే కూడా నాకు చాలా గౌరవం, నేను చాలా రెస్పెక్ట్ ఇస్తా. అంచెలంచెలుగా ఎదిగిన ఒక ఎన్ఎస్యు విద్యార్థి నుంచి రాష్ట్ర నాయకుడైండు, రాష్ట్ర మంత్రి అయిండు, తెలంగాణ కోసం తన పది మంత్రి పదవిని త్యాగం చేసిండు, ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. ఈరోజు ఒక ఎంపీగా పార్లమెంట్లో ఉన్నాడన్నా. మరి మీరు ఎందుకు అనలేదన్నా? రాగానే ఆయన ఎయిర్పోర్ట్ల డబ్బులు ఇచ్చి కొన్నాడు అని పదవి అన్నప్పుడు మీరు అధిష్టాన్ని నిందేసినట్లు వెంకటరెడ్డి గారు, మీరు ఎట్లా revanth reddy మీద కాదు, ఇది డబ్బులు తీసుకొని పదవి అధిష్టానం ఇచ్చింది అని revanth reddy గారిని అనడం కాదు, మీరు ఏఐసిసిని సోనియా గాంధీని అవమానించినట్టు ఏ సోనియా గాంధీ అయితే తెలంగాణ ఇచ్చిందో అదే సోనియా గాంధీ revanth reddy గారికి పిసిసి అధ్యక్షుడిని ఇచ్చిందన్నా. మీరెందుకు వెంకటరెడ్డి గారికి అనలేదన్నా ఆ రోజు? మీకు నిజంగానే పార్టీ మీద ప్రేమ ఉంటే మీరు నిన్న అన్నారు కదా పార్టీ ఎటో పోతుందని బాధ ఇస్తుందని, ఎటో పోవట్లేదన్నా. మీలాంటి వాళ్ళు పెద్దలందరూ పాడు చేస్తున్నారన్నా. ఈరోజు ఉత్సాహంతో యువకులందరూ పనిచేయడానికి రెడీ ఉన్నారన్నా. ఈరోజు గెలుపు దిశగా పరిగెడుతుండే, గుర్రాలు కళ్ళాలు వేసుకొని పరిగెడుతుండే కాంగ్రెస్ పార్టీ, దాన్ని బ్రేక్ వేయాలని బీజేపీ పన్నాగం, టీఆర్ఎస్ పన్నాగంలో ఆ వలలో ఆ మాయలో మీరు కూడా చిక్కుకొని కాంగ్రెస్ పార్టీని నిందిస్తున్నారన్నా. ఇలా తప్పు. మేము చెప్పేంత పెద్దవాళ్ళం కాకపోయినా కాంగ్రెస్ కోసం బతికే వాళ్ళం. ఎవరు తప్పు చేసినా పెద్ద చిన్న అని లేకుండా కాంగ్రెస్ పార్టీని అగౌరవపరిస్తే, ఏఐసిసిని అవమానపరిస్తే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీని, కాంగ్రెస్ అధిష్టానాన్ని, తెలంగాణ అధిష్టాన్ని అవమానిస్తే మాత్రం డెఫినెట్గా ఏ చిన్న కార్యకర్తనన్నా మాట్లాడడానికి హక్కు అధికారం ఉందన్నా. ఎందుకంటే మీరందరు పదవుల కోసం పనిచేసారు, కార్యకర్త జెండా మోస్తాడు.
ఇవన్నీ అనుభవించి ఈరోజు మీరు అంటారా? మీకేనాడన్నా ఒక్క రోజన్నా మీరు జానారెడ్డిని వ్యతిరేకించలేదా? ఒక్క నోడన్నా రాజశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళ వాళ్ళనే మీరు అవమానించిరన్నా? ఆయన అంటే కూడా పడలేదు మీకు. మీకు ఎన్నడు ఎవరితో పడింది? మనం యాక్టివ్గా ఉంటే మమ్మల్ని మన మనల్ని ఎందుకు రానియరు? ఎవరు రానియలేదు. పోనీ మీ నియోజకవర్గం మీకు మీకు కాదని ఇంకెవరినన్నా తెచ్చిపెట్టి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు revanth reddy హయాం వరకు మీ మీద ఎవరినన్నా తెచ్చిపెట్టి మీరు పక్కకు జరగండి, ఇన్ఛార్జిగా వేరే వాళ్ళకి ఇచ్చిన అన్నదాన్నా మీరు రెండుసార్లు ఓడిపోతారు కదా. గతంలో ఎప్పుడో తొంభై రెండులో గెలుస్తారు మీరు, అది కూడా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మీరు వ్యతిరేకించి మీరు తిట్టిన రాజశేఖర్ రెడ్డి హవాలో గెలిచినారన్న మీరు రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో. ఒకళ్ళ మీద నిందేసేటప్పుడు మన ఏంది, మన ఈపు మనకు కనబడట్లేదు అనుకోవాలన్నా తెలుసుకోవాలి. ఎవరో ఈరోజు దుష్ప్రచారాలు చేసి మతాలని చిచ్చులు పెడుతూ, మతాల మధ్యలో చిచ్చులు పెడుతూ, వ్యక్తుల మధ్యలో చిచ్చు పెడుతూ మానవ జాతి మీద కళంకం తీసుకొస్తున్నటువంటి బీజేపీ పార్టీయో లేదంటే టీఆర్ఎస్ పార్టీయో, దోచుకున్న తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ఎటుపోయిందో తెలియదు కానీ దోచుకున్న తెలంగాణ టీఆర్ఎస్ మాటలు బీజేపీ మాటలు విని మీరు ఇలా మాట్లాడటం, కాంగ్రెస్ని నిందించడం తప్పన్నా. నేను మరీ మరీ మీలాంటి పెద్దలు ఎవరైనా సరే రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీని నిందించేటప్పుడు మీ స్థానం మీరు గుర్తుంచుకోండి. కాంగ్రెస్ మనకి ఎంత ఇచ్చింది, ఈ రోజు అవసరం ఉన్నప్పుడు కష్టకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్కి మనమందరం కలిసికట్టుగా పనిచేయాలి, జెండా మొయ్యాలి, అవసరమైతే కార్యకర్తలాగా పనిచేయాలని ఒక నిర్ణయానికి రండి అన్నా. మీరు సీనియర్లు, మీరు ముంగలుండండి అన్నా, మీ వెనకాల మేము నిలబడి పనిచేస్తామన్నా. మాకేం సిగ్గు లేదు, బాధ లేదన్నా, మేమేం సిగ్గుపడం, మేము కూడా జెండాలు మోస్తాం పార్టీ కోసం. ఎందుకంటే మాకెన్నో మనకెన్నో ఇచ్చింది పార్టీ, మనకు రుణం తెచ్చుకునే అవకాశం వచ్చిందన్నా పార్టీది. ముసుగులేసుకొని దొంగ ఆట ఆడకండి అన్నా, చేత కాకపోతే దూరంగా ఉండండి, సైలెంట్గా ఉండండి, మీరు మాట్లాడకండి, కానీ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టకండి. కష్టకాలంలో ఉండి revanth reddy పనిచేస్తున్నాడు. ప్రతి ఒక్కడు రేవంత్ రెడ్డినే తిడతారా? పార్టీలో ఉన్నవాళ్ళు రేవంత్ రెడ్డినే తిడతారు, పక్క పార్టీ వాడు రేవంత్ రెడ్డినే తిడతారు. వాళ్ళకంటే పగ కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా పోతుందని. మనకేమైంది? అధికారం రేవంత్ రెడ్డికి ఒక్కనికే రాదు కదా, గెలిస్తే మనకందరికి వస్తుంది కదా, పార్టీలో ఉన్న వాళ్ళకందరికీ. రేపు ప్రభుత్వం ఏర్పడితే మీరందరు మళ్ళీ మీరందరు అధికారంలోకి రారా? మీరందరు పదవులు అనుభవించరా? ఎందుకు మనం ఎందుకు తిడుతున్నాం? ఒక్కసారి ఆలోచించుకోండి అన్న. ఏ ప్రలోభాలకు లొంగుతున్నాం మనం? ఎవరో చెప్పిన మాటలకు ఎందుకు తిడుతున్నాం పార్టీని? రేవంత్ రెడ్డిని పక్కన పెట్టండి, మీరు పార్టీ ఎన్నో ఏండ్ల నుంచి ఉన్నారు కదా, పార్టీ గురించి ఒక్కసారి ఆలోచించండి. మీలాంటి పెద్దోళ్ళ గురించి మాట్లాడాలంటే సిగ్గైనా బాధ అయినా కూడా తప్పట్లేదు మాకు. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడకండి దయచేసి. మీరు ఒకసారి హనుమంతరావుని అంటారు, అన్నాడని అంటారు, ఓసారి ఈయనని అన్నాడు అని అంటారు. ఇంత గౌరవం ఇయ్యాలి కదా మరి పార్టీ అధ్యక్షుడికి అందరము.
ఎవరిని ఆ సీట్లో కూర్చోబెట్టినా ఏఐసిసి అధిష్టానం మేరకు వాళ్ళు ఇచ్చినటువంటి డెసిషన్ మీద మనం కట్టుబడి ఉండాలి కదా. రాష్ట్ర నాయకునికి మనం పనిచేయాలి కదా. అందరం కలిసి కట్టుగా కలిసికట్టుగా పనిచేస్తేనే కదా అధికారంలోకి వస్తాం. మేము మేము సీనియర్లం, మేము ఎవరి కింద పనిచేయం, జూనియర్ల కింద పనిచేస్తామంటే చేయకండి. మీ నియోజకవర్గాలు మీరు చేసుకోండి, మీరు రాష్ట్రం మొత్తం తిరగాల్సిన అవసరం లేదు. ఎవరి నియోజకవర్గాలు వాళ్ళు పనిచేసుకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అధినాయకులకు కష్టపడాల్సిన అవసరం ఏముండదన్నా, అవసరం లేదు కదా. ఎందుకు ఆయన మీద అంతగానం బాధ మీకు, ఎందుకు అంత కోపం? కేవలం గెలుపు దిశగా పోతుంది కాంగ్రెస్ అని ఈరోజు మునుగోడు ఇష్యూ తీసుకొని వచ్చి ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కళ్ళు అవసరం లేనోళ్ళు అవసరం ఉన్నోళ్ళు ఎవరు పడితే వాళ్ళు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తారా? ఈరోజు అంజన్ కుమార్ని ఈరోజు ఆయన పనిచేస్తలేడా revanth reddy కింద? ఆయన కన్నా జూనియర్ కదా కాంగ్రెస్ పార్టీలో, మరి మీరెందుకు పని చేయట్లేదు? మీరు మెంబర్షిప్కి పనిచేయరు, దళితుల కార్యక్రమం తీసుకుంటే పనిచేయరు మీరు. మరి మీరెందుకు తెచ్చుకోలేకపోయారు? మీరే పీసీసీ అధ్యక్షులు. నేను ఈరోజు మీతో సవాల్ ఇసురుతున్నా, మీరు మీరు ఇంకో మాట అన్నారు టీవీలో నిన్న, బయట నుంచి జనాలు తెచ్చిండ్రంట. నేను ఏమన్నానన్నా, మీరు ఒక ఐదు వేల మందిని స్వచ్ఛందంగా కేవలం సనత్ నగర్లో సనత్ నగర్ నియోజకవర్గం సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తల్ని ఒక్క ఐదు వేలను తీసుకుని వచ్చి ఒక మీటింగ్ పెట్టండి అన్న, మేమందరం మీకు సపోర్ట్ చేస్తాం, మీకే పీసీసీ అధ్యక్షుడు ఇయ్యమని చెప్పి మేము అడుగుతామన్నా. లక్షల మంది revanth reddy తెచ్చిండ్రా, ఎటు నుంచి వచ్చిండ్రా, ఓ వంద మందిని పంపించి ఈలలేసి మీరు అందరు అన్నట్టు మీరు అనొద్దన్నా, మీరు సీనియర్ నాయకులన్నా, పార్టీని అవమానపరిచేటట్టు మాట్లాడొద్దన్నా. అవతలోడు అంటే మనం తిట్టాలన్నా, మనమే పార్టీని కంటయి మనమే పార్టీని తిడితే అవతలోనికి అవకాశం వస్తుంది, ఏలు పెట్టని సంధిస్తే కాలు పెడతారన్నా. కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి జెండా మోసేది పని లేకున్నా కనీసం కూర్చున్న జగాలు అడ్వైజ్ చేయండి అన్న, మేము మోస్తాం జెండాలు, మీరు పెద్దోళ్ళు మాకు అడ్వైజర్స్గా ఉండండి. అనిల్కి రానియరు, అంజనన్నకు రానియరు, నియోజకవర్గంకి. ఎవరి కోసం మీరు? కాంగ్రెస్ కోసం కాదా ఉన్నది? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇలాంటి సీనియర్ నాయకులకి నిన్న వీరు మాట్లాడారు కాబట్టి శశిధర్ రెడ్డి గారి గురించి నేను చెప్పిన. నిన్న మొన్న చాలా మంది ఎవరెవరో ఏమేమో మాట్లాడినరు, వాళ్ళందరి గురించి చెప్తే ఇంకా గంటలు గంటలు అయిపోతుంది. ఎవరెవరు ఏమేం చేసినారో మాకు కూడా తెలుసు, మేము పార్టీలో ఉన్నాం కదా, ఏమేం చేసినో మాకు అన్నీ తెలుసు. సమయం సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు బయటపడ్డప్పుడు మేము అన్నీ చెప్తాం బయటికి వచ్చి. మీరు ఏ పార్టీలకు పోయినా ఎక్కడికి పోయినా మీకు ఎంత ఉంటుందో ఇక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛ, ఇక్కడ ఉన్నటువంటి స్వతంత్రం, ఇక్కడ రాజకీయంగా ఎదిగిన ఎదిగ ఎదుగుదలకి కారణమైనటువంటి పార్టీలో ఇంకే పార్టీలో కాంగ్రెస్కు ఉన్నంత స్వేచ్ఛ ఏ పార్టీలో ఉండదు. మీరు అనుకుంటున్నారేమో ఈ రోజు వాళ్ళు మెరుపులు మెరిపించి ఏదో మబ్బె చూపించేసి మీరందరూ వస్తే ఈ రోజు వాళ్ళకి ఏమాత్రం స్థానం లేనటువంటి తెలంగాణలో పాగా ఇద్దాం అనుకుంటున్నారేమో. ఇక్కడ పనికిరాని పూజకు పనికిరాని పూలు ఎక్కడ పోయినా కూడా పూజకు పనికిరావు కదా.
ఎవరైనా ఎక్కడ పోయినా ఆ ఓట్లు మీకున్న క్యాడరే ఉంటది కదా ఓట్లు. ఈడ ఓడిపోతే అక్కడ పోయి గెలుస్తారని గ్యారంటీ లేనిది మీరు. మహా అయితే కాంగ్రెస్ ఓటు చీల్చడానికి ఇద్దరు కలిసి ఆడుతున్న పన్నాగా మేము. కానీ ఏది ఏమైనా దేవుడు అనేవాడు ఉన్నాడు. అన్యాయము అకృత్యాలు ఈ విధంగా జరుగుతూ ఉంటే చూస్తూ చూస్తూ ఒకసారి ఇక్కడ వరకు వస్తే కక్క ఆగుతుంది, దాని తర్వాత బయటకు వచ్చిందంటే ఎవ్వరు ఆగలేరు. ఈరోజు ప్రజలు మునుగోడులో మునుగోడులో ఒక పెద్ద సంచలనం సృష్టిస్తా అని చెప్పినటువంటి రాజశేఖర్ రెడ్డికి చెంపపెట్టు దెబ్బ ఇయ్యబోతారు. దాని తర్వాత నన్న మన నాయకులందరన్నా మారాలి. ఈరోజు కష్టకాలంలో ఉన్న టైంలో మునుగోడులో అందరు కలిసి పనిచేయాల్సినటువంటి టైంలో ఒకడు ఈస్ట్, ఒకడు ఎస్ట్, ఒకడు నార్త్, ఒకడు సౌత్, ఈ విధంగా చేసి కాంగ్రెస్ని ఓడగొడదామనే మీరు మీరెవ్వరు ఏం చేయకున్నా పర్లే, పక్కన కూర్చోండి. మాలాంటి వాళ్ళు కష్టపడ్డానికి ఆహార్నిశాలు రాత్రింబగాళ్ళు అవసరమైతే మేము కష్టపడతాం పార్టీని గెలిపించుకోవడానికి. వాళ్ళ కోట్ల రూపాయలు ఉండొచ్చు, ఆయన కాంట్రాక్టులో మొన్న మూడు వందల కోట్లు రిలీజ్ అయినాయి, ఆ మూడు వందల కోట్లు ఖర్చు పెట్టొచ్చు, కానీ అక్కడ ప్రజల మనసును గెలిపించాలి కాంగ్రెస్ పార్టీ. అక్కడ ఓటు అడగడానికి వెళ్ళాలి కాంగ్రెస్ పార్టీ. మీరు పని చేయకున్నా పర్లేదు, పార్టీని మాత్రం పాడు చేయకండి. దయచేసి అందరు సీనియర్ నాయకులకి నేను చేతులెత్తి దండం పెడుతూ, మరి మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని నా మీ పెద్ద నాయకులకి నా చిన్న నోరుతో నేను అనాలని లేదు, అనొద్దు కూడా. కానీ మీరు ఆ ఆవశ్యకత కలిగించుకున్నారు కాబట్టి నాకు నచ్చకుండా మీ గురించి మాట్లాడాల్సి వచ్చింది. నా పార్టీ గురించి బహిరంగంగా నేను ఎన్నడూ మాట్లాడను, నాకు ఇష్టం లేదు కూడా. కానీ మీరు చేస్తున్నటువంటి ఇలాంటి మాటలకి, ఇలాంటి మీ కువ్వోటు మాటలకి నాకు చాలా బలు చాలా బా బాధ కలిగించి ఈరోజు నేను లైవ్లోకి వచ్చి ఈ వివరణ ఇయ్యాల్సి వచ్చింది. దయచేసి తెలంగాణ ప్రజల్లారా, ఒక ఇద్దరు రెండు పార్టీల నాయకులు రెండు పార్టీ కుట్రలకి కాంగ్రెస్ని బలి తీసుకోవాలనుకుంటున్నారు, కాంగ్రెస్ని తొక్కేయాలనుకుంటున్నారు. కానీ నిజంగా నాయకత్వం ఉన్నటువంటి revanth reddy గారి హయాంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే ప్రజలే ముఖ్యం. ఈరోజు తెలంగాణలో ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి ప్రతి ఒక్కళ్ళు రుణం తీసుకోవాల్సిన తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి revanth reddy అది ఎవరా కాదు, అక్కడ అక్కడ ఉన్నది కాంగ్రెస్ పార్టీ జెండా, కాంగ్రెస్ జెండా, బీఫామ్ కాంగ్రెస్ది ఇచ్చినమ్మ సోనియమ్మ. అదొక్కటి చూసి తెలంగాణ ప్రజలు స్పందించాలి. ఈ రెండు కుట్రపూరితమైనటువంటి పార్టీల్ని పక్కకు పెట్టి నిజమైన ఇస్తా అంటే చేస్తా అంటే చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ని గౌరవిస్తాం మనమందరం. కాంగ్రెస్ ఆపన్న హస్తంలో ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రుణం తెచ్చుకునే అవకాశం వస్తుంది. మరోసారి మునుగోడులో కాంగ్రెస్ జెండా ఎగిరేసి తెలంగాణలో బలం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీకి రేపొద్దున ఎన్నిక మాకు చావు రేవు ఇది. దయచేసి మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.